హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను వాటర్ తీసుకొని అందులో కల్లుప్పు వేసుకుంటున్నానండి. తర్వాత వంకాయల్ని ఇలా ఘాట్లు పెట్టుకొని అటు ఇటు కట్ చేసుకుంటున్నాను వీడియోలో చూపించినట్లుగా. తర్వాత టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను వీడియోలోకి చూపించిన మసాలాలన్నీ మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూపిస్తున్నాను కదా, అవి అన్నీ అండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, టమాటాలు, ఎండు కొబ్బరి, ఆనియన్, అల్లము, వెల్లుల్లి అన్నీ మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మగ్గించుకుంటున్న వంకాయ ఇలా మెత్తబడే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి నేను వెల్లుల్లి పల్లీలు వేయడం మర్చిపోయాను, వేసానండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చేసుకుందాం. బాండి పెట్టుకొని తాలింపు గింజలు వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, మిర్చి వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి తొందరగా ఫ్రై అవ్వడం కోసం. పసుపు వేసుకుంటున్నాను మంచి కలర్ రావడం కోసం. తర్వాత టమాటా కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఇవి మిక్సీలో వేసాను, కానీ కొంచెం తగులుతుంటే నోటికి బాగుంటుందిలే అని ఇలా కూడా వేసానండి. ఎంత హాఫ్ టమాటా, 2 మిర్చి, హాఫ్ ఆనియన్ వేసాను. ఇలాగా కొంచెం ఇవి మెత్తబడ్డ తర్వాత ఇందులోకి మనం ముందుగా పెట్టుకున్న పేస్ట్ వేస్తున్నానండి, కర్రీ కోసం చేసుకున్న పేస్ట్. దీనిని బాగా ఉడికించుకోవాలి, ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు. ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నామంటే బాగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఆ తర్వాత చూసారు కదా, వీడియోలో చూపించినట్లుగా కొంచెం కలబెట్టుకుంటుంటే అది అడుగు అంటకుండా ఉంటుందండి. ఇలాగా అయిన తర్వాత మనం ఇందులో వంకాయలు వేసుకుందామండి. వంకాయలను కూడా ఒక్క 2 మినిట్స్ కొంచెం అలా మగ్గించుకున్నామంటే మూత పెట్టి కొంచెం మగ్గుతాయి అందులో కర్రీలో.
ఇలాగా. తర్వాత ఇందులో వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని మూత పెట్టుకున్నామంటే ఇలా కొద్దిసేపు బాగా ఉడుకుతాయి. ఆల్రెడీ మనం వంకాయ మెత్తబడిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఏమీ ఉడికించుకోవాల్సిన అవసరం ఏం లేదండి. కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. అలా ఎక్కువ కదిపితే వంకాయలు తునిగిపోతాయని నేను అలా బాండీని ఊపానండి. ఇప్పుడు చివరిగా మనం కొత్తిమీర వేసుకొని వంకాయ కూరని మూత పెట్టుకున్నామంటే అయిపోతుంది. కర్రీ అయిపోయిందండి. అంతే ఈ వీడియో. Bye bye.